ఏం కూర?
కోడిగుడ్లు.
నేను పొలం వెళ్ళిపోతున్నానండి. నిన్న అంతమంది తీర్థం తిరిగావు, నిన్న సందడి అయిపోయింది. నేను పొలం వెళ్ళిపోతున్నాను. సత్యవతి మొన్న ఆకుకొట్టు అని చెప్పింది కదా, ఈరోజు ఆకుకొట్టు లేదు సత్యవతి. అందుకే నేను చెప్తున్నాను, ఏ మాట చెప్పినా సరే క్లారిటీగా ఉండాలి. పలానా ABBULU పలానా సత్యవతి నోట్లో నుంచి మాట బయటకు వచ్చింది, నోట్లో నుంచి మాట బయటకు వచ్చిందంటే ఆ మాట నిజమైతేనే బయటకు వద్ది, అబద్ధం అయితే బయటకు రాదు. వాళ్ళ మాట చెప్పారంటే అది ఖచ్చితంగా నిజం అవుద్దని ఎదుటి వాళ్ళు నమ్మాలి. అలాగైతేనే నువ్వు వీడియోలో మాట చెప్పాలి, లేదా అసలు మాట చెప్పకూడదు. నువ్వు మొన్న సోమవారం ఆకోట అన్నవని నేను మొన్న వీడియోలో సోమవారం సత్యవతి ఆకోటకి వెళ్ళిపోతుందని చెప్పాను. తీరా నువ్వు అడిగితేనేమో ఇవాళ కాదు 2 రోజుల తర్వాత అంటున్నాను. నువ్వు అలాగ ఎప్పుడు చెప్పకూడదు. నీకు తెలవకపోయింది అనుకో, తెలవదు నాకని చెప్పాలి అంతే. నువ్వు కరెక్ట్గా సోమవారం అన్నవని నేను కూడా సోమవారం అన్నాను. అలాగ చెప్పకూడదు, అబద్ధాలు అసలు ఆడకూడదు. అబద్ధం ఆడటం నాకు చిరాకు వచ్చేది. నాకు మాట నిక్కచ్చిగా ఉండాలి. ఒక్కసారి మన నోట్లో నుంచి మాట వచ్చిందంటే అది కరెక్టే, ABBULU మాట్లాడాడంటే కరెక్టే మాట, అసలు ఆ మాట తిరిగి ఉండదు అనేలాగా ఉండాలి మనం. అంతేగాని ఇలాగ అబద్ధాలు ఆడితే అసలు నాకు చిరాకు వచ్చేది. నాకు నేను ఇప్పుడు పనిలోకి వెళ్తున్నానండి. సత్యవతికి రోజు వెళ్ళే పని లేదు, వీళ్ళకి ఇంకా 2 రోజులు ఆకోట్లు వచ్చేస్తాయి అంట. సత్యవతి మొన్న ఏమో తెలవక సోమవారం నాడు అంత, సోమవారం కాదంట, ఇంకా 2 రోజుల తర్వాత అంట. సత్యవతి ఏమంటుందంటే, ఎలాగా 2 రోజులు ఆకోట్లు వచ్చేస్తున్నాయి, నేను ఆకోట్లకి వెళ్ళానంటే పొద్దున్న 6 గంటలకు మొదలెట్టి డబల్ కొట్లని సింగిల్ కొట్లని పొద్దున్న 6 గంటలకు మొదలెట్టి సింగిల్ కొట్టు అయితేనేమో సాయంత్రం 5ంటికి వచ్చేస్తారు. డబల్ కొట్టు వస్తే కనుక పొద్దున్న 6ంటికి మొదలెట్టి రాత్రి 10ంటికి వస్తారు. అసలు ఖాళీ అన్నది ఉండదు. ఇక ఆ కొట్లు 4 రోజులు మన శరీర బరువు కూడా కోల్పోతారు. ఎందుకంటే పనే పనే పనే, తిండి తక్కువ పని ఎక్కువ. ఇక ఈ ఆకోట్లు మొదలెట్టి అయ్యేదాకా ఇక అసలు రెస్ట్ అన్నది ఉండదు. సత్యవతి ఏమంటుందంటే, ఇంకా 2 రోజుల్లో నాకు ఆకోట్లు వచ్చేస్తున్నాయి, ఆకోట్లకి వెళ్ళిపోయినంటే నాకు అసలు ఖాళీ ఉండదు. ఇంకా 2 రోజులు ఆకోట్లు అని చెప్తున్నాను కదా, ఈ ఆకోట్లు వచ్చేదాకా నేను ఇంటి దగ్గర ఉండి విశ్రాంతి తీసుకుంటానని చెప్తుంది. సరే అయితే ఇంటికాడ ఉండిపో, ఎలాగ 2 రోజులు ఆకోట్లోకి వెళ్ళిపోతున్నావు కదా, మళ్ళీ ఆకోట్లో పడ్డామంటే అసలు నీకు ఖాళీ ఉండదు, ఈ 2 రోజులు ఇంటి దగ్గర ఉండి విశ్రాంతి తీసుకొని చెప్తున్నాను నేను. సరే ఈరోజు సత్యవతి ఇంటి దగ్గరే ఉంది, పిల్లల్ని స్కూల్కి పంపిద్ది. పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత నేను అంటున్నాను, పిల్లలు రాత్రి తీర్థంలో నుంచి వచ్చారు కదా, మొత్తం ఇవన్నీ తుక్కు ఎక్కడికెక్కడ చిరా చేసేసారు. పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత ఆ 2 బెడ్రూమ్లు హాలు బయట వాకలు ఇదంతా శుభ్రంగా తుడిచేసుకుని, ఆ దారిన బెండకాయలు ఉన్నాయి, బెండకాయలు ముదిరిపోతున్నాయి, బెండకాయలు కోసి పూల మొక్కలకి నీళ్ళేయమని చెప్తున్నాను. నీళ్ళేమని చెప్పి నేను పనిలోకి వెళ్ళిపోతున్నాను. పొలానికి వీడియో తీసుకోవడానికి లేదు. నేను పొలం వెళ్ళిపోయి వచ్చేసిన తర్వాత సత్యవతిని మధ్యాహ్నం కొయ్యలగూడెం తీసుకెళ్ళి ఒక సినిమా చూపిస్తాను. మొన్న మధ్య శంకర వరప్రసాద్ గారి సినిమా చూడాలని ఆశపడింది. ఈ దెబ్బలాటలో పడి వెళ్ళలేదు, అలగలగా అయిపోయింది అది. సర్లే ఎలాగ 2 రోజులు ఆకోట్లోకి వెళ్ళిపోద్ది కదా, ఈ 2 రోజులు ఇంటికాడ ఉంటుంది కదా, ఇవాళ మధ్యాహ్నం తీసుకెళ్ళి ఆ సినిమాను చూపెడదామని నేను అనుకుంటున్నాను. పొలం నుంచి వచ్చిన తర్వాత సత్యవతిని తీసుకెళ్ళి కొయ్యలగూడెం మన శంకర వరప్రసాద్ గారి సినిమా చూపిస్తాను. ఈ 2 రోజులు ఇదంతా ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుని ఆ సినిమా చూసి ఎంజాయ్ చేద్దాం. సరే సత్యవతి, నేను వెళ్తున్నాను.
అలాగే.
ఆదిత్య, రే సత్యవతి, ఒకసారి బయటికి రా ఒకసారి. అక్కడ అది ఉంటుందా? పిల్లలు ఉంది బయటికి, నేను వెళ్దామంటే అది ఉంటుందా ఇల్లు? వచ్చేసింది వేస్తున్నాయి అలాగా.
లేదు.
సరే. ఆహా. అరే ఆదిత్య, చెప్పులు వేసుకురారా నా. సరే, బయటకు వచ్చింది నువ్వా? నేను అక్క అనుకుని లోనే ఆగిపోయాను. ఆదిత్య బాయ్.
కూడా చూడు తల్లి, చిన్న గట్టని చూడు అందులో. ఆహా. అదే. దా తల్లి. వాటర్ బాటిల్ తెచ్చి నీళ్ళు తల్లి అమ్మా. వేసాను, వెళ్ళు, అయిపోయింది, వెళ్ళు. వాటర్ బాటిల్ తెచ్చి.
నడు తల్లి, జడలేస్తా నడు తల్లి, నడు, నడవాలి త్వరగా, టైం అయిపోతుంది. త్వరగా తినాలి. బజ్జీ బజ్జీ. ఆదిత్య, పాలు ఎంత తల్లి? అర లీటరా?
టిఫిన్ ముగ్గురికి తెచ్చేసావా? త్వరగా అనమాట తినేద్దరు కానీ. తల్లిగా అయిందా? మ్యాజిక్ వచ్చేసింది. జరుగుతుంది. పచ్చేగా నాకు ఇచ్చేది కానీ తల్లి. నాకు ఇచ్చే ఉండడం ఉండ దా తల్లి. ఆదిత్య నువ్వు పౌడర్ రాసుకున్నావా? ఉందా తల్లి? అందరూ ఇలా వేసుకుందుగా. ఏమన్నా లేకమంటున్నామా? లేకరు. దా తల్లి, లేదమ్మా లోపలని అయ్యా తీసుకున్నాడు. బ్యాగ్ తెచ్చుకో, రావాలి. జాగ్రత్త అమ్మా. మరి.
నేను పొద్దున్నే పొలం రావడంతో ఒక అరగంట పామెల తోటలో పామెల కమ్మలు తీశాను. ఈ లోపు మా రైతులు వచ్చి ABBULU ఇంటికి రామ్మ కుర్తు పట్టుకుని పొలం వద్దే గారు అని చెప్తే ఇంటికి వెళ్ళాను. సైకిల్ వేసుకుని రైతుల ఇంటికి వెళ్ళాను. రైతుల ఇంటికి వెళ్ళి కుర్తు పట్టుకుని టిఫిన్ టీ పట్టుకుని మళ్ళీ వెనక్కి వస్తున్నా పొలం. నాతో పాటు ఇంకో మనిషి ఉన్నాడు. ఆ మనిషి పామల తోటలో పామల కమ్మలు తీస్తున్నాడు. ఇప్పుడు నేను పొలం వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరం కలిసి టిఫిన్ చేసి టీ తాగి ఆ మిగిలిన పామల కమ్మలు తీస్తాం అనమాట. తీసిన తర్వాత డ్రమ్ము పట్టుకొచ్చి డ్రమ్ము నిండా నీళ్ళు పట్టి మొక్కజొన్న చేనుకి మందు కొట్టాలి. నేను పొలాన్ని వీడియో తీయను, ఇలా ఊళ్ళోకి వచ్చాను కదా, ఊళ్ళో తీసుకోవచ్చు ఏమవదు. ఇలాగా ఊళ్ళో తీసుకుంటే ఏమవదు, పొలాన్ని మట్టుకు వీడియో తీయను. సరే వీడియో ఇక్కడ ఆపేస్తున్నా. రాత్రి నేను తీర్థం వెళ్ళానని వీడియో పెట్టాను కదా, ఫ్యామిలీ మొత్తం తీర్థం వెళ్ళామని వీడియో పెట్టాను కదా. ఆ వీడియోలోను దేవుడి పాటలు వచ్చి కాపీరైట్లు వచ్చేసినాయి. నేను వీడియో పెడుతున్న కాపీరైట్ వచ్చేసింది. అప్పుడు నేను ఏం చేశానంటే ఆ వీడియోని ప్రైవేట్లో పెట్టి మళ్ళీ ఆ వీడియోకి కొంత ట్రీట్మెంట్ చేశాను. ప్రైవేట్లో ఒక గంట పెట్టాను. ఒక గంట పెట్టిన తర్వాత ఆ వీడియోకి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ మొత్తం ఇచ్చి అప్పుడు అది మొత్తం కాపీరైట్ మొత్తం పోయిన తర్వాత ఆ వీడియోకి అప్పుడు మానిటైజేషన్ ఆన్ అయింది. అంతకు ముందేమో కాపీరైట్ వచ్చేసింది. ఆ కాపీరైట్ దేనికంటే పాటల వల్ల. ఆ పాటలు మొత్తం తీసేసి ఏది వీడియోని ప్రైవేట్లో పెట్టి ఆ వీడియోకు ఉన్న పాటలు మొత్తం తీసేసి అప్పుడు మళ్ళీ నేను ప్రైవేట్లో ఉన్నదాన్ని పబ్లిక్లో పెట్టాను. సత్యవతి, సత్యవతి దా, ఇంట్లో ఉండి కూడా గేట్ వేసేస్తావు ఎందుకే? బయలుదేరి చీర కట్టుకు వెళ్దాం కొయ్యలగూడెం. అయిపోయిందా కడతా? ఇది ఎంత బాగా వచ్చింది? సరే బయలుదేరి చీర కట్టుకో, నేను కూడా స్నానం చేసేస్తాను, అన్నం తిని వెళ్దాం. బండి మీద అని చెప్పి వెళ్తాం. దా, టైం లేదు ఎక్కడ. సినిమా అల్లుడా మజా కొత్త అవన్నీ వద్దే, టైం లేదు అన్నాను వచ్చాయి. ఇప్పుడు టైం వచ్చేసి ఒంటి గంట అయింది. నేను స్నానం చేసి అన్నం తిని టీ తాగేపాటికి అలాగలగ ఒక అరగంట అవుద్ది. అంటే 1:30 అవుద్ది. 1:30కి ఇక్కడ మేము బండి వేసుకుని బయలుదేరితే ఒక 20 నిమిషాల్లో కొయ్యలగూడెం వెళ్ళిపోతాం. సినిమా వచ్చేసి మధ్యాహ్నం ఆట 2 గంటలకి, పావుతక్కువ 2 గంటలకి లేదా 2 గంటలకి స్టార్ట్ అవుద్ది. కరెక్ట్గా సరిపోద్ది టైం. 1:30కి ఇక్కడ బయలుదేరితే 20 నిమిషాలు అక్కడికి వెళ్ళిపోతాం. సినిమా మాకు అందుద్ది. సత్యవతి సినిమా అంటుంది కదా, సినిమా చూపిస్తాను. సత్యవతి దా, అయిపోయిందిరా, టైం లేదు. దా.
అయిపోయిందా?
అయిందా? దా. టైం వచ్చేసి 1:30 అయింది. నేను స్నానం చేసాను, అంతే. ఆనందం లేదు, టీ తాగలేదు. ఇక ఆనందం టీ తాగితే టైం అయిపోద్ది, టైం లేదు. ఎలాగా సినిమాకి వెళ్తాం కదా, సినిమా మధ్యలో స్నాక్స్ గట్టా కొనుక్కుంటాం. సినిమా అయిపోయిన తర్వాత ఇద్దరి మీద ఒక ఫ్రైడ్ రైస్ తింటాం. ఇంకా టైం లేదు, ఇక వెళ్ళిపోతున్నాం సినిమాకి. దా రావాలి సత్యవతి. అసలు నేను వచ్చేప్పటికి నువ్వు రెడీ అయిపోయి ఉండాలి. అసలు నీకు నువ్వు ముందుగా ఏది ప్లాన్ చేసుకోవే అంటే చెప్పాను కదా పొద్దున్న, వచ్చేప్పటికి రెడీ అయి ఉండమని. దా తాళం వేసి తాళం పట్టుకురా. తాళం పట్టుకుని బయట ఇదేసి అయిందా? వేసా బండి కిందకి ఎట్టాక గేట్ వేసా.
లోనికి వెళ్ళి వంకాయలు ముదిరిపోతున్నాయి. గిన్నె ఒకటి ఇగో.
అలాగే.
అలాగట్టుకో. మహిళా మండలి డబ్బులు వచ్చేసి ఈ నెల కట్టేది మనమే.
మనమే
ఆ అన్నయ్య వచ్చి 3100 ఇచ్చాడు. రాత్రి తిరిగాను, రాత్రి ఎవరో ఇవ్వలేదు, ఇవాళ మనిషి ఇచ్చాడు. ఇంకా 9 మంది దగ్గర మనం వసూలు.
మనం వేసుకుంటే ఎనమండుగురు.
మరి మర్చిపోయాను, మనం వేసుకుంటే ఎనమండుగురు. ఇది లోనెట్టి వంకాయలు కొత్త గిన్నె తెచ్చావంటే వీడియో కలిపేసి యూట్యూబ్లో పెట్టేసి ఇక్కడ డబ్బుల కోసం తిరుగుతాను. దగ్గర కొయ్యలగూడెం వెళ్ళామండి. కొయ్యలగూడెం వెళ్ళి సినిమా చూసి కందిపప్పు తర్వాత కంఫర్ట్ తీసుకుని ఇంటికి వచ్చాం. మేము వచ్చేప్పటికి పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసారు. ఇప్పుడు సత్యవతి ఈ బట్టలన్నీ మళ్ళీ తీసి మళ్ళీ లోన పెట్టాలి. మళ్ళీ టీ ఉందిగా సత్యవతి, రా రా రా. ఈ బండి లోనెట్టేసి వంకాయలు తర్వాత అన్న కోద్దాం, కానీ చీకటి పడిపోతే మళ్ళీ ఈ చెట్ల మీద చేతులు వేయకూడదు. సత్యవతి నేను పొద్దున్న పనిలోకి వెళ్ళేటప్పుడు బెండకాయలు కోసుకుని ఆ మొక్కలకి నీళ్ళు పోసి మొత్తం 2 గదులు హాలు బయట పక్క తుడిసేయమని చెప్పాను. బాగా తుడిచేసింది. తుడిచేసి ఈ బట్టలు మొత్తం ఉతికేసి ఆరేసింది. ఏది వాషింగ్ మిషన్లో. ఆది నుంచి కోసుకురాయాలి. డబ్బులు ఇటు జోలు పెట్టుకుని వెళ్ళి చాలా కాయలు వచ్చినాయి. లోతుకున్నది తేపోయావా?
సరిపోదు.
దా.
బట్టలు తీయాలా?
అదే అంటున్నా.
టమాటా మొక్కలకి ఏమైందో బాబు, చచ్చిపోతున్నాయి. ఇది ఒకటే నిలబడింది కతి. ఈ రెండు మొక్కలకి ఏమైందో కాయల మీద చచ్చిపోయింది ఇది. ఎన్ని కాయలు ఉన్నాయో. కోసుకురా ఆధార్ నుంచి. ఒక మాదిరి లేత కోసే తింటే లేతయే తినాలి. ఇంత కంచం పెడితే ఒకసారి. అయ్ కంచం పెడితే. సరే నేను కూడా నీ పక్కనే ఉంటాను రా. అది అక్కడ కాయ ఉంది కోసే.
లే.
ఎదురుకున్నాడు.
వేసినది చిన్నదా?
నేను అందుకే లోతుకున్న తేవే అని చెప్పాను నేను.
వేసినాయి సరిపోతుందా?
ఆగిలా కట్టుకో సార్.
ఈ ఇద్దరు పెద్ద
కోసే కోసే. నువ్వు నేను పనిలోకి వెళ్ళిపోతా. ఇవి ఉండొచ్చు దారి పక్కన. అన్నీ లేతగా భలేగా ఉన్నాయి. ఇదిగో మామయ్య గారికి కొన్ని కాయలు ఇద్దాం.
ఇవి.
ఈ కాయలన్నీ మనమే తినలేం కదా. చూడు అక్కడ బాగా గూబురుగా ఉంది, బాగా చూడు అక్కడ. ఏ కోసి పారేస్తా ఏమైంది? బాగాలేదా? పట్టుకుని స్లోగా పెట్టాలి. ఈసారి కాయలు ఎక్కువ వచ్చినాయా?
కింద చూడు, కింద చూడు.
ఇదేనా? ఎక్కడ? ఇదా? అంతేగా.
సరే ఏం కాదు. పెట్టు పెట్టు పెట్టు.
అలా కట్టుకో సార్. కిందకెట్టు కొద్దిగా.
2 కేజీలు ఉంటాయి అన్నాడు. 1 కేజీ మనం వండించుకుని 1 కేజీ మామయ్య గారికి ఇస్తే ఆయనకి తెల్ల వంకాయలు అంటే చాలా ఇష్టం. ఏంటి? ఆహా, ఇదేనా? నేను ఈ కెమెరా ఉంటాలో ఒక్కోసారి నేను అబ్జర్వ్ చేయలేకపోతున్నా. అన్నాడు టీహెచ్ పెడితే అన్నాడు. ఇదిగో అందులో ఎట్టి. సరే, ఈ లోన్ ఎట్టి టీహెచ్ పెట్టి నేను బండి లోన తెస్తాను. ఆధార్ గేట్లది.